ఎవరైనా మాట్లాడతారా అన్న?
రంగన్న ఒక రెండు నిమిషాలు తీసుకో.
మాట్లాడు. ఏజెంట్ పెట్టుకోవాలని లోన్ తీసుకోవాలి. చెప్పు చెప్పు, నీకు తెలిసింది చెప్పు, చెప్పు, తెలిసింది చెప్పు, అభిప్రాయం సమాచారం చెప్పు.
చెప్పు, నీకు నీకున్న సమాచారం నువ్వు చెప్పు.
మేము వల్లన్న సురంగయ్య, సొసైటీ డైరెక్టర్, వడ్లకొండ. ఈ అక్రమాలకు పాల్పడ్డ గొర్రె దేవేందరు, ఆయనతోటి వైస్ చైర్మన్, ఆమెకే ఏ మీటింగ్కైనా మేము ఖచ్చితంగా హాజరయ్యేది. మీటింగ్కి హాజరైనప్పుడు సంతకాలు తీసుకునేది. ఆ మీటింగ్ తీర్మానంలో తెలియపరిచేది. అది ఎప్పుడు ఎన్ని విడిపించేదో మాకెవరికి గుర్తుండకపోయేది, అయినా చెప్పకపోయేది. లోన్ విషయానికి వచ్చినప్పుడు వడ్ల అనంతరం గోపనపల్లి, కొంకపాక మా వాళ్ళు పోతేనేమో దూరం పెట్టేది. అనంతరం గోపనపల్లి పోతేనేమో, కొంకపాక పోతేనేమో వాళ్ళ పేర్ల కూర్చొని పంపేది. మా రైతులు వచ్చి మా మా మీద లొల్లి పెట్టేది. ఒక్కొక్కరి దగ్గర <clears throat> వాళ్ళ ఏజెంట్లు పెట్టుకొని డబ్బులు కూడా కొన్ని లాగిండని మాకు అనుమానం. మాకు మా మా ఊళ్ళోనే రైతులు వచ్చి నువ్వు డైరెక్టరు ఉండి కూడా పక్కోళ్ళు కూడా వసూలు చేసి ఇస్తాను, నువ్వేం చెప్తాను అని మా రైతులు మా మీద కోపగించుకునేది. అది ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది, తీర్మానం దాకా ఎందుకు వచ్చిందంటే, మేము ఓపెనింగ్ కొరకు మీటింగు మంత్రి గారు వస్తారని మీటింగు పెట్టినరు. దాని తర్వాత దాంట్లో మెటీరియల్ చేస్తాను కొరకు ఆరు లక్షలు పెడితే ఆ ఆరు ఆరు వేలు అరవై వేలు పెడితే ఆరు లక్షలు రాసుకున్నారు.
అరవై
అప్పటితోనే మా డైరెక్టర్కి అనుమానం వచ్చి అడిగితే ఆయన తీసుకరించాడు మాట్లాడు, మీ డైరెక్టర్ <clears throat> పదవి కాలం పోయినాడు, ఎవరు పడితే వాళ్ళని మాట్లాడు, అయితే ఏంది ఓ ఇరవై ముప్పై లక్షలు తింటేంది, తింటే ఏమవుతుంది, మేము పెట్టుకున్నాం, ఇవన్నీ ఒగరుగా వల్గర్గా మాట్లాడుకుంటూ ఎవరు పడితే వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడు.
పది
మాకు మా కళ్ళ ముందే ఆరు అరవై లక్షలు పెట్టి అరవై ఆరు వేలు పెట్టి అరవై లక్షలు రాసుకున్నారు. అప్పుడే అనుమానం వచ్చి మేము రంగంలో దిగి ఇది ఎట్లున్నా దీన్ని బయటికి తీయాలని మాకు సిఓ గారికి మాట్లాడితే సిఓ పోయి బ్యాంకుల రికార్డు ఇస్తారంటే నేను ఇయ్యంది ఎట్టిస్తాడు రా రికార్డు, సిఓని బెదిరించుడు, డైరెక్టర్లు మీరు ఇస్తే మేము పోతే ఇస్తారు, చైర్మన్ పోతేనే ఇస్తాడు, లేకుంటే మీరు పోతే తీయరని వల్గర్గా మాట్లాడు. ఇవన్నీ జరగడం వల్ల మేము చైర్మన్ అయినా విశ్వాస తీర్మానం పెట్టడం అది పక్కా అది సాధిస్తాం, విశ్వాను నెగ్గిస్తాం.
రికవరీ కూడా చేయిస్తాము.
అవి తీ తీసుకున్నవి కూడా రికవర్ చేయాలి.
డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పేసి ఒక్కొక్క రైతు దగ్గర ఒక వెయ్యి రూపాయలు మాకు తెలియకుండా, మా డైరెక్టర్ ఎవరికి తెలియకుండానే ఒక్కొక్క వ్యక్తి దగ్గర వెయ్యి రూపాయలు తీసుకున్నారని చెప్పి అనుమానాలు ఉన్నాయి. అవి డెవలప్మెంట్ ఫీజు వసూలు చేసి మరి అవి ఏం చేశారో తెలియాల్సిన పరిస్థితి ఆ ఆఫీసర్ల పైన ఉన్నది. దాని ఎంక్వైరీలో ఏం తేలుతుందో చూడాలి. దాని గురించి మేము వేచి చూస్తూ ఉన్నాం. ప్రతి పర్సన్ దగ్గర ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నారు. అట్లాగే కొంతమంది రైతుల దగ్గర కూడా ఏదో లోన్ ఇస్తామని చెప్పేసి రెండు వేలు మూడు వేలు తీసుకున్నా అనే అనుమానాలు ఉన్నాయి. అవన్నీ ఎంక్వైరీలో తేలుతాయని మేము ఆశిస్తూ ఉన్నాం.
Attender attender వాచ్మెన్.
అటెండర్లు అట్లాగే మేము ఇంతకుముందే జీతాలు ఉన్న స్టాఫ్ ఆరుగురికి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి మంత్లీ పే చేస్తూ ఉన్నాము. కొత్తగా వాచ్మెన్లు అని చెప్పేసి, కొత్తగా స్టాఫ్ అని, కొత్తగా వేరే వాళ్ళ వర్కర్లు అని చెప్పేసి వాళ్ళ వెనక కూడా ఏదో కొంత అవినీతిగా పాల్పడుతున్నారని తెలిసి కొత్త స్టాఫ్ని తీసుకోవాలని ఏకపక్షంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నందుకు దానిపైన కూడా కొన్ని అనుమానాలు ఉండి మేము దీనికి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఏర్పడింది.
ఓకే, ఇప్పుడు చెప్పండి.
నా పేరు శ్రీను తుమాటి శ్రీనివాసు. మేము చౌటపల్లి సొసైటీలోని వన్ ఆఫ్ the director. మా సొసైటీలో జరిగినటువంటి అవకతవకల గురించి మా తోటి పది మంది డైరెక్టర్లు అందరూ కలిసి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినాము. ఈ ప్రా మాకు సొసైటీ చౌటపల్లి సొసైటీలో జరిగినటువంటి ప్రహరీ గోడ నిర్మాణంలో ఆ ప్రహరీ గోడ ఇదివరకు ఉన్న దానిపైన బేస్మెంట్ పైనే కొత్తగా పెట్టి దానికి పెయింట్ వేయించి దానిపైన ఎంబీలు అవి ఇవి చేయించి తీసుకున్నారనే డబ్బులు డ్రా ఇరవై రెండు లక్షలు డ్రా చేసుకున్నారనే అనుమానాలు ఉన్నాయి. దాన్ని కట్టినటువంటి కాంట్రాక్టర్కు ఒక పది లక్షల రూపాయలు ఇచ్చేసి మిగతాయి ఈ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు తీసుకున్నారనే అనుమానం మా అందరి డైరెక్టర్లకు ఉన్నది. అలాగే ఎక్స్ట్రా బిల్డింగ్ అని చెప్పేసి పదకొండు లక్షల ఎనభై ఐదు వేలు డ్రా చేసి దానిపైన కాంట్రాక్టర్కు ఒక మూడు లక్షల రూపాయలు ఇచ్చేసి మిగతాయి వీళ్ళిద్దరూ వీళ్ళతో పాటు ఇంకొక డైరెక్టర్ సహకరించి వీళ్ళే తీసుకున్నారనేది అనుమానం మా పది మందిలో ఉంది. నిజ నిజాలు తెలుసుకునే ఉద్దేశంగా డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, D C D C C chairman Ravindra sir గారికి వీళ్ళందరికీ మేము విన్నవించుకోవడం జరిగింది, అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఇరవై తారీఖు మాకు అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టినందుకు ఇరవై తారీఖు టైం ఇచ్చినారు. ఆ రోజు అవిశ్వాసం నెగ్గించేదానికి హండ్రెడ్ పర్సెంట్ అందరం కట్టుబడి ఉన్నాం. దీన్ని నెగ్గించి తీర్పు తీరుతామని మేము భరోసాగా చెప్పుకోవడానికి వెనకాడడం లేదు.